హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, extra relations, lovers అందరికీ వర్తిస్తుంది. మీరు సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, లెస్ కాంటాక్ట్ అయినా, సో అందరూ చూడొచ్చు. ఇవి మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్. సో మీ పర్సన్ ఏమి మనసులో త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. మీ పర్సన్ చాలా స్టబన్ అండి, ఓకేనా? ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు అయితే కనుక మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అది అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే వైఫ్ కంటే హస్బెండ్ కంటే వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలా ఫ్యామిలీ మాటలో చెప్పుడు మాటలో విని మ్యా మ్యా వైఫ్ని హస్బెండ్ని కూడా దూరం చేసుకున్న వాళ్ళు కూడా, దూర దూరం దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. లవర్స్ అయితే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, because family family వల్ల. ఆ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీకి భయపడే వ్యక్తి, ఫ్యామిలీకి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చే వ్యక్తి, ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి. ఆ ఫ్యా ఆ పర్సన్ మీ పర్సన్ ఫ్యామిలీ దాటి బయటకైతే రాలేరు. మీ ఫ్యామిలీని ఒప్పించి చేసుకోవాలనుకుంటారు, లేదా ఫ్యామిలీకి భయపడి ఫ్యామిలీ ఏది చేస్తే అది చేయాలనుకుంటారు, ఓకేనా? ఈ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీకి అయితే పూర్తిగా ప్రియారిటీ ఇచ్చే వ్యక్తి. సో ఈ పర్సన్కి అంత ధైర్యం లేదండి. అన్మ్యారీడ్ వాళ్ళకైనా ఎక్స్ట్రా రిలేషన్స్కైనా ఈ పర్సన్ ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు. వాళ్ళకి అంత ధైర్యం లేదు. మీ మీద ఫీలింగ్స్ మాత్రం హానెస్ట్గానే ఉన్నాయి, కానీ అంత ధైర్యం లేదండి. మీ కమిట్మెంట్ ఇస్తే ఏమంటారంటే నీతో లైఫ్ లాంగ్ ఉంటాను కానీ మీకోసం స్టాండ్ అయితే తీసుకోలేను అంటారు. అంటే మీకోసం నిలబడలేరు కానీ మీతో ఉంటానని అంటారు. ఎందుకంటే వాళ్ళు మీరంటే ఇష్టం కాబట్టి మిమ్మల్ని నేను వదులుకోలేను, చూసుకుంటానంటారు. కానీ వీళ్ళకి మీకోసం స్టాండ్ తీసుకొని నిలబడే సత్తా అయితే లేదు. స్టబను, పైగా వాళ్ళ ఫీలింగ్స్ కూడా పెద్దగా వాళ్ళు చెప్పలేరు. కానీ హానెస్ట్గానే అనిపిస్తున్నాయి. కానీ ఎంత హానెస్ట్ అయినా వాళ్ళు మన కోసం నిలబడినప్పుడే అవన్నీ వర్తిస్తాయి. నిలబడలేనప్పుడు ఎంత హానెస్ట్ ఉన్నా వేస్టే కదా. సో ఈ పర్సన్ అయితే అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇవ్వడానికి ఫ్యామిలీ అయితే అడ్డుగా వస్తుందండి. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అంతే ఉంటానని చెప్తారు. ఎక్కువగా ప్రిఫరెన్స్ ప్రియారిటీ ఎక్కువ వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు. ఈ పర్సన్కి అంత ధైర్యం లేదు. సో ఒకవేళ మీరు మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో కొంత స్టక్ అయి ఉండొచ్చు. ఈ విషయంలో మీ విషయంలో కొంత స్టక్ అయి ఉండి ఉండొచ్చు. బట్ మీ మీద హానెస్ట్గానే ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, బట్ మీ మీద ఇష్టం ఉంది. ఎక్స్ట్రా రిలేషన్ అయినా అంతే, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఇష్టం అయితే కనిపిస్తుంది. ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ కంఫర్ట్ జోన్ వాళ్ళు చూసుకుంటారండి, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. అంటే సొసైటీలో వాళ్ళ పేరు చెడిపోకూడదు, వాళ్ళు అనుకున్నదే జరగాలి, తప్పు వాళ్ళ సైడ్, మీ సైడ్ తప్పు, వాళ్ళ సైడ్ తప్పు ఉన్నా సరే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు వాళ్ళని డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు ఈ పర్సన్. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి రీసెంట్గా కానీ పాస్ట్లో కానీ ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు. సో ఈ పర్సన్ ఏంటంటే అంతగా స్టాండ్ తీసుకునే పర్సన్ అయితే కాదు, చాలా స్టబన్ అండి. బట్ ఉంటాను నీతో అని చెప్తారు కానీ స్టాండ్ అయితే తీసుకోలేరు మీకోసం. బట్ మీ వీళ్ళకి మెచ్యూరిటీ మెచ్యూరిటీ అనేది పెద్దగా లేదు. కొంతమంది ఏజ్లో కూడా మీకంటే తక్కువ అయి ఉండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్, సో అలా కూడా కనిపిస్తుంది. ఏజ్లో కూడా కొంతమంది తక్కువ అయి ఉండొచ్చు కొంతమందికి. సో ఈ పర్సన్ ఏంటంటే పెద్దగా ఆలోచించే వ్యక్తి కాదండి, అంత మెచ్యూరిటీగా ఏం కనిపించట్లేదు. కాకపోతే ఫీలింగ్స్ వీళ్ళు పెద్దగా ఎక్స్ప్రెస్ అనేవి చేయలేరు. అంటే మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు కానీ వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. మీతో కలిసి వీళ్ళు బయట గడిపిన సందర్భాలు కానీ సంతోషంగా ఉన్న మూమెంట్స్ గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో ఆ విధంగా ఈ పర్సన్కి గడపాలైతే అనిపిస్తుంది. మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఏమైందంటే మీకు మీ పర్సన్ విషయం ఇంట్లో తెలిసి ఉండాలి, ఫ్యామిలీకి తెలిసి గొడవలు అయ్యి మీకు మీ పర్సన్కి కొంత సపరేషన్ సెపరేషన్ అనేది వచ్చి ఉండాలి. దానివల్ల మీ పర్సన్ మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఏదైనా మీ పర్సన్ ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం అనేది జరిగింది. సో మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వడానికి ఈ పర్సన్కి కొన్ని అడ్డంకులు అయితే ఉన్నాయండి. మీ దగ్గరికి రావాలంటే కొంత అడ్డంకులు అయితే ఈ పర్సన్ కనిపిస్తున్నాయి. సో అవన్నీ కూడా క్లియర్ చేసుకొని ఈ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండ ఉండడం కోసం చూస్తున్నారు. సో ఫస్ట్ అయితే ఒకవేళ మీరు వాళ్ళని హర్ట్ చేస్తే కనుక, మీరు వాళ్ళని హర్ట్ చేసి ఏమైనా మాటలు అనుంటే కనుక మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వడానికి కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఇలాగే రిపీట్ చేస్తారేమో, మళ్ళీ ఇలాగే చేస్తారేమో, మళ్ళీ వెళ్ళినా కూడా మళ్ళీ ఇలాగే ఉంటారేమోనని. సో దానివల్ల ఏంటంటే అందుకే మీ దగ్గరికి తొందరగా రాలేకపోతున్నారు. బట్ రావాలని అయితే వాళ్ళకి ఉందండి. ఎందుకంటే మీ దగ్గరికి రాలేకపోవడం వల్ల వాళ్ళు బాధగానే ఫీల్ అవుతున్నారు, వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ మనసులో చాలా విషయాలు ఉన్నాయండి, బట్ అవేమి మీకు చెప్పట్లేదు. మీకు కొన్ని చెప్పాలనుకుంటున్నారు కానీ మీరు అర్థం చేసుకుంటారో లేదో, లేకపోతే చెప్పినా వేస్ట్ అని అనుకుంటున్నారో ఏమో కానీ చెప్పలేకపోతున్నారు. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మ్యారీడ్ వాళ్ళకైతే డైవర్స్ కూడా అడుగుతున్నారు, మిమ్మల్ని డైవర్స్ ఇవ్వమని. ఎంత డైవర్స్ అడిగినా కూడా వాళ్ళకి ఏంటంటే మీ మీద ప్యాషన్, ఇష్టం అనేవి ఉన్నాయి కానీ మళ్ళీ మిమ్మల్ని లైఫ్లోకి తెచ్చుకోవాలంటే కనుక కొంచెం ఆలోచించడం, భయపడడం, కొంచెం ఆచితూచి అడుగు వేయాలన్నట్టుగా చూస్తున్నారు. బట్ మీకు దూరంగా ఉండి వాళ్ళు హ్యాపీగా అయితే లేరు.
కొంచెం సాడ్గానే అనిపిస్తున్నారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళైనా కొంత కొంతమందికి డైవర్స్ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు. కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు, మనీ పరంగా కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇవి కూడా కనిపిస్తున్నాయండి కొంతమందికి. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది, ప్యాషన్ కూడా ఉంది చాలా మీకు మీ పర్సన్కి మధ్య. కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండి ఉండొచ్చు. సపరేషన్ ఉంది కొన్ని మంత్స్ కానీ కొన్ని వీక్స్ నుంచి కానీ మీకు మీ పర్సన్కి సపరేషన్ అనేది కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఏంటంటే తన మిస్టేక్ని తను గుర్తు చేసుకున్నాడండి. అంటే మీరు నమ్మి తన లైఫ్లోకి మీరు వెళ్ళారు, ఆ పర్సన్ ఇప్పుడు దూరంగా ఉండి ఇట్లా చేస్తున్నప్పుడు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని లేకపోతే లైఫ్ లాంగ్ ఉంటానని మీతో చెప్పిన పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉంటున్నారు కదా, అది వాళ్ళకి ఇప్పుడు తప్పు అనిపిస్తుంది. నేను ఇలా చేయడం కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమవుతుందండి. మీ పర్సన్ ఏదైతే మీ విషయంలో అన్యాయం చేస్తున్నారో అది వాళ్ళు చేసేది కరెక్ట్ కాదు అని వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఏంటంటే కానీ ఏమీ చేయలేని పరిస్థితి. అటువైపు ఎవరికి ఒకవేళ ఫ్యామిలీ వాళ్ళు, థర్డ్ పార్టీ వాళ్ళు అయితే ఖచ్చితంగా వీళ్ళు ధైర్యం అయితే చేయలేరు. ధైర్యం తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ తప్పు వాళ్ళకి తెలుసు, స్టక్ అయిపోయారండి. ఏమీ తెలుసుకోలేని విషయంలో స్టక్ అయిపోయారు. ఒకవేళ గొడవల వల్ల అయితే మాత్రం మళ్ళీ ఆ గొడవల్ని మీరు మారతారో లేదో, మళ్ళీ అదే గొడవలు రిపీట్ అవుతాయో లేదో అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. కానీ మీ విషయంలో సమ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. గొడవలు కూడా ప్రీవియస్లో పాస్ట్లో గొడవలు కూడా జరిగి ఉండొచ్చండి. మీకు మీ పర్సన్కి మధ్య కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. అంటే సొసైటీకి భయపడే పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ వల్ల గొడవలు అయ్యి ఉండి ఉండొచ్చు ఈ పర్సన్కి, వాళ్ళ ఫ్యామిలీ తరపున కానీ మీ మీ ఇద్దరికి కానీ గొడవలు అయ్యి ఉండొచ్చు. సొసైటీ పరంగా కూడా భయపడే వ్యక్తి, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా కొంత మీ మీ రిలేషన్లో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు, మీరు తన లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకున్నా తీసుకోకపోయినా మిమ్మల్ని మాత్రం వదులుకోవాలని అయితే కనిపించట్లేదు, మీతో ఉండాలని అనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ పర్సన్ ఏంటంటే స్టాండ్ స్టాండ్ తీసుకొని నిలబడతారో లేదో కానీ, అంటే వాళ్ళకి భయపడి వీళ్ళకి భయపడి కొంత స్టాండ్ తీసుకోలేకపోతారేమో కానీ మీ గురించి ఆలోచన మాత్రం ఆపట్లేదు. మీ లైఫ్లోకి అయితే మళ్ళీ రావాలనుకుంటున్నారు, మీరు తన లైఫ్లో ఉండాలనుకుంటున్నారండి. ఎందుకంటే ఎన్ని జరిగినా కూడా మీ మీద ఇష్టం అనేది మీ పర్సన్కి చాలా ఉంది. మిమ్మల్ని కోరుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలనుకుంటున్నారు. మీ ప్లేస్ని రీప్లేస్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. సో అందుకే మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారు. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఆగిపోయారు, కానీ వాళ్ళ తప్పును వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు, రియలైజ్ అవుతున్నారు, కానీ స్టక్ అయిపోయారు.
కానీ రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. మళ్ళీ మీరు మిమ్మల్ని చూ కలవాలి, మీతో ఉండాలని అయితే అనుకుంటున్నారు. సో ఏదైతే మిమ్మల్ని దూరం పెట్టారో దాని గురించి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ మీతో కలవాలనుకుంటున్నారు. ఎన్నైనా ఉండ ఉండనివ్వండి, అంటే ఫ్యామిలీ అడ్డు చెప్పినా థర్డ్ పార్టీ అడ్డు చెప్పినా ఈ పర్సన్ అయితే ఆగరు. అండ్ మీ మధ్య ఎన్ని గొడవలు జరిగినా సరే ఆ రోజులు గడిచే కొద్దీ ఈ పర్సన్ మర్చిపోయి ఈ పర్సన్ ఏంటంటే రియలైజ్ అయ్యి ఖచ్చితంగా మీ లైఫ్లోకి అనేది డెఫినెట్గా వస్తారు. మళ్ళీ రావాలని అయితే డిసైడ్ అయితే అయ్యారు మీ లైఫ్లోకి రావాలని. కాకపోతే కొన్ని అడ్డంకులు ఉన్నాయి, అవి క్లియర్ చేసుకొని మీ దగ్గరకు వస్తారు వీళ్ళు. వీళ్ళంతటి వీళ్ళే మెసేజ్ కాల్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు కాల్ చేయాలని ఇప్పటికీ వాళ్ళకి అనిపిస్తుంది. డెఫినెట్గా ఏంటంటే ఈ పర్సన్ ఇప్పటికే మిమ్మల్ని అవాయిడ్ చేసి నేను తప్పు చేశానేమో అని ఫీల్ అవుతున్నారండి. అంటే మిమ్మల్ని కోపంలో దూరం పెట్టేశారు కదా, దానికి వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే నేను ఏమన్నా తప్పు చేశానా, అనవసరంగా నా పర్సన్ నేను దూరం చేసుకుంటున్నానా అనేది వాళ్ళకి అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కాబట్టి మీరు కొంచెం మీ మీ పర్సన్ని కన్విన్స్ చేయ కన్విన్స్ చేయండి, ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు పాజిటివ్గానే ఉన్నారు, ఇక్కడ పాజిటివ్గానే కనిపిస్తున్నారు. వాళ్ళకి ఏవో కొన్ని అడ్డంకుల వల్ల ఆగిపోయారు, కానీ ఇంకా మీ మీద ప్రేమ అనేది ఉంది, డెఫినెట్గా ఉంది ఇంకా మీ మీద ప్రేమ. సో క్లారి క్లారిఫై ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ప్రేమ ఉందా? జెన్యున్గా ప్రేమ ఉందా? చూడండి, ప్రేమ ఉంది. The lovers card, ప్రేమ లేకపోతే లవర్స్ కార్డ్ రాదు కదా. సో ప్రేమ ఉంది. ప్రేమ ఉన్నా కూడా ఈ పర్సన్ ఏంటంటే మీకోసం స్టాండ్ తీసుకోలేని సిచ్యువేషన్స్ అయితే వచ్చాయి. అంటే మీ మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు, మీరు వాళ్ళని ఏదైనా మాటలు అని ఉండొచ్చు. కొంతమందికి మీ ఇద్దరి వల్లే అండి ఏదో గొడవలు అయిపోయి మీ ఇద్దరి వల్ల ఏంటంటే మాట మాట అనుకుని గొడవలు పడి వాటి వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యి ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు కొన్ని విషయాల వల్ల. కొంతమందికి అయితే ఫ్యామిలీ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని హర్ట్ చేసి థర్డ్ పార్టీ ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు. ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసినా కూడా ఇష్టం ఉన్నా కూడా దూరం పెట్టేశారు మీ పర్సన్. ఇక్కడ మీరు ఇష్టం లేక మిమ్మల్ని దూరం పెట్టలేదు, ఇష్టం ఉన్నా కూడా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారు. బట్ ఇప్పుడు అయినా కూడా మేము మీరు కావాలనిపిస్తుంది వాళ్ళకి, ఖచ్చితంగా మీరు కావాలనిపిస్తుందండి వాళ్ళకి డెఫినెట్గా. అందుకే వాళ్ళు ఏంటంటే ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ మీకు కనెక్ట్ అయిపోయారు. అందువల్ల ఏంటంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే డెఫినెట్గా ఫ్యూచర్లో యాక్షన్ తీసుకుంటారండి. ఎంతవరకు మీకోసం నిలబడతారని చెప్పలేకపోవచ్చు, కానీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని ప్రస్తుతానికైతే వదలాలని అయితే అనుకోవట్లేదు, మీతో ఉండాలని అనుకుంటున్నారు. ఏదో రకంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఏదో ఒక రకంగా రిలేషన్ని నిలబెట్టుకోవాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేసినందువల్ల వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళకి మీ నుంచి ఫిజికల్ కావాలి, ఫిజికల్ ఇంట్రెస్ట్ అంటే ఆ ప్రేమ, ఆ ఫిజికల్ కనెక్షన్ కావాలి, ఎమోషనల్ కనెక్షన్ కూడా కావాలి. రెండు విధాలుగా కూడా ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారు, కనెక్ట్ అయిపోయారు కాబట్టి మీ దగ్గరికి అయితే ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా.
మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీకైతే ఈ రిలేషన్ని అస్సలు వదిలిపెట్టాలని లేదు కొంతమందికి అయితే. ఈ పర్సన్కి రీసెంట్గా మీరు మనీ కూడా ఇచ్చారండి. మీ పర్సన్కి మీరు రీసెంట్గా కానీ పాస్ట్లో కానీ మనీ కూడా ఇచ్చారు. కొన్ని గొడవలు జరిగినాయి వాళ్ళ, అంటే కొంతమంది ఇన్వాల్వ్మెంట్, కొంతమంది గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి ఇక్కడ. మాటలు అనుకోవడం కానీ ఇలాంటివైతే కొన్ని గొడవలు జరిగి సొసైటీలో కొంత గొడవలు అయినట్టుగా అనిపిస్తున్నాయి మీకు. నీకు మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ మీకు ఈగో యాటిట్యూడ్ చాలా చూపించి ఉండి ఉండి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నవారు, ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో మీ పర్సన్ కాల్ మెసేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారండి. సడన్గా ఏంటంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య సడన్గా దూరం అనేది వచ్చింది. అనుకోక అనుకోని దూరం వచ్చింది అనమాట. అను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు మీకు మీ పర్సన్కి మధ్య దూరం అనేది వచ్చింది. దీనివల్ల ఏంటంటే మీ పర్సన్ సడన్గా మిమ్మల్ని బ్లాక్ చేయడము, సడన్గా మీతో మాట్లాడకుండా ఆపేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు చేసేది ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ కాల్ కోసం, మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్తో మాట్లాడటం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, వీడియోస్ కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిన హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, లేకపోతే వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? సో డెఫినెట్లీ ఏంటంటే మీరైతే రీయూనియన్ కోసం చూస్తున్నారండి, స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్. రిస్క్ చేసైనా మీరు ఈ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో రిస్క్ చేసైనా సరే మీరు మీ మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని అయితే మీరు కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండాలని ఆశిస్తున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ ఏంటంటే వస్తారండి, కొంచెం టైం పట్టినా కానీ ఈ పర్సన్ వస్తారు. మీరు కూడా మీ పర్సన్ రావాలని అనుకుంటున్నారు. చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ రీయూనియన్ ఉందా, రీయూనియన్ అవుతుందా? ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీకు అందరికీ కనిపించేలాగా కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీతో ఉంటాననే మాట అయితే ఇస్తారండి ఫ్యూచర్లో. ఓకేనా? ఈ పర్సన్ నుంచి మీకు మాట అయితే వస్తుంది. ఎందుకంటే అంత ధైర్యం చేస్తారో, కొంతమంది ధైర్యం చేయొచ్చు, కొంతమంది ధైర్యం చేయలేకపోవచ్చు. కాబట్టి ఈ పర్సన్ అయితే మీతో ఉంటానని మాట అయితే చెప్తారు, మీతో ఉంటారు కూడా. కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, రీయూనియన్ అవుతుంది. కొంతమందికి మంత్ ఎండింగ్లో అవుతుంది. మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా ఏప్రిల్లో రీయూనియన్ అయితే కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్య సారీ ఎవరికైనా వీడియో చూసిన తర్వాత మీ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే కనుక కామెంట్లో పెట్టండి. ఓకేనా? ఈ మంత్ ఎండింగ్లో అవుతుంది. ఒకవేళ అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్ కానీ కొంత లేట్ అవ్వచ్చు. ఎందుకంటే స్లో ఎనర్జీ ప్రస్తుతానికైతే ఆలోచనలో అయితే మీరున్నారు. మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళ ఆలోచనలు అయితే నడుస్తున్నాయి, ఫిక్స్ అయిపోయారు వెళ్దాము అని. అది డేసా వీక్సా మంత్సా అనేది మీ పర్సన్ ఎనర్జీ మీద ఆధారపడుతుంది. అది నెక్స్ట్ మంత్ కానీ అవతల కానీ. సో ఎందుకంటే ఈ పర్సన్ ఎనర్జీ చాలా స్లోగా ఉంది, ఓకేనా. ఇంకా ఆలోచనలోనే ఉన్నారు, నైట్ కూడా ఆలోచిస్తున్నారు, ఇంకా గొడవ గురించి ఆలోచిస్తున్నారు. బట్ డెఫినెట్లీ ఏంటంటే కొంత బ్రేక్ తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, రొమాన్స్ కూడా రాబోతుంది, రీయూనియన్ జరగబోతుంది. కొంత టైం పట్టొచ్చు, ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గా వస్తారు, స్లోగా ఉంటే స్లోగా వస్తారు. బట్ ఈ పర్సన్ అయితే వస్తారు. ఈ పర్సన్ నుంచి కాల్ మెసేజ్ అయితే వస్తుంది, ఈ పర్సన్తో రీయూనియన్ అయితే అవుతుంది. కొంతమందికి రొమాన్స్ కూడా రాబోతుంది, ఓకేనా. సో క్లెయిమ్ చేసుకోండి, పాజిటివ్గా వచ్చింది. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, triple one, triple two, triple five, triple eight కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తారు. ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అలా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. అండ్ ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.